నమస్తే అండి, welcome to Dattavani world. మనకి అక్టోబర్ రెండో తారీఖు మహాలయ అమావాస్య ఉందండి. మహాలయ అమావాస్య అంటే ఏంటంటే, అసలు దీని గురించి చెప్పాలంటే ఇంకొంచెం విషయం చెప్పాలండి. ఏంటంటే మనం ఇంట్లో కొంతమందికి మగపిల్లలకే కానీ ఆడపిల్లలకే కానీ ముప్పై సంవత్సరాలు వచ్చినా పెళ్ళిళ్ళు అవ్వవు. పెళ్ళైన వాళ్ళకైతే పిల్లలు త్వరగా పుట్టరు, పదేళ్ళు పదిహేను ఏళ్ళు అయినా సరే పిల్లలు పుట్టరు. ఇంట్లో చికాకులు, పిల్లల మాట వినకపోవడం, ఇవన్నీ చాలా చాలా మనం మానసికంగా చాలా బాధపడుతూ ఉంటాం ఇలాంటి వాటికి. దీనికి కారణం ఏంటని మనం జ్యోతిష్కులకి చూపించుకున్నాం అనుకోండి, వాళ్ళు ఏం చెప్తారు, పితృదోషాలు ఉన్నాయి పితృదోషాలు ఉన్నాయి అంటారు కదా. దానికి మనం ఏం కష్టపడక్కర్లేదండి. పితృదోషాలంటే ఏమీ కాదు, మనం చనిపోయిన పెద్దల్ని మనం తెలుసో తెలియకో ఏమన్నా బాధ పెడితే వాళ్ళ మనసులో ఉన్న బాధలే మనకి దోషాలుగా చుట్టుకుంటాయన్నమాట. దానికి ప్రారంభంగానే మనకి దానివల్లే మనకి మన పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వకపోవడం, పిల్లలకి పిల్లలు పుట్టకపోవడం, ఇంకా ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, ఇలా చాలా చాలా జరుగుతూ ఉంటాయి. దీనికి మనం ఏం చేయాలంటే ఈ మహాలయ పక్షాలను పదిహేను రోజులు ఉంటాయండి. ఈ మహాలయ పక్షాల్లో మహాలయ అమావాస్య రోజు నాడు పితృ శ్రాద్ధం పెట్టాలన్నమాట. పిండ ప్రదానం చేయాలి. ఆ పిండ ప్రదానం చేయడం ఇదంతా అందరికీ తెలీదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే శుభ్రంగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి కానీ ఏ గుడికైనా కానీ వెళ్ళి పంతులు గారికి పొత్తర్లు అంటారు కదండి, అంటే మీకు తోచినంత బియ్యం, పప్పు, ఉప్పు, చింతపండు ఇలా ఒక ఒక కుటుంబం తినడానికి సరిపడా ఇస్తేనండి చాలా మంచిదండి. లేదు అంటే మీకు తోచినంత ఒక మనిషికి సరిపడా, ఇద్దరు మనుషులు సరిపడా అయినా సరే కూరలు ఇవన్నీ కూడా ఇచ్చి మా పితృదేవతలకి దండం పెట్టుకొని పంతులు పంతులు గారి ఆశీర్వాదం తీసుకుంటే మనకి ఆ పితృదోషాలు అన్నవి తగ్గుతాయండి. ఈ విధంగా మనం ప్రతి అమావాస్యను కూడా చేసుకోవచ్చు. చేసుకుంటే చాలా మంచిది. లేదు కనీసం ఈ మహాలయ పక్షాల్లో వచ్చే మహాలయ అమావాస్య రోజునైనా ఇలా చేస్తే చాలా మంచిదండి. అందరూ ఇలా చేయండి. మీరు ఇంకా చేసుకోవాలి అనుకుంటే మనకి పిఠాపురంలో పాదగయ క్షేత్రం ఉంది కదండి. ఆ పాదగయ క్షేత్రం ప్రత్యేకించి ఈ కార్యక్రమాలకి చాలా ప్రసిద్ధి చెందిందండి. ఇక్కడ పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకి శాంతి కలుగుతుంది అంటారు. అందువలన అక్కడ చాలామంది పంతుగా పంతులు కూడా ఉంటారండి. ఆ పూజారుల దగ్గరికి వెళ్ళి మనం ఇలా మేము చెయ్యాలి అనుకుంటే అప్పటికప్పుడే వాళ్ళ దగ్గర అన్నీ ఉంటాయి కూడా, లేకపోతే అక్కడ దగ్గరలో ఉన్న షాపుల్లో అయినా మనకి అమ్ముతారు. అక్కడికి వెళ్ళి పితృశ్రాద్ధాలు పెట్టుకుంటే మనకి చాలా మంచిది, మనకి మన పిల్లలకి కూడా చాలా మంచిదండి. ఈ మహాలయ అమావాస్య రోజు మీ అందరూ చేస్తారని నేను ఆశిస్తున్నాను. అందరూ బాగుండే బాగుండాలని కోరుకుంటున్నాను. నమస్తే అండి. జై గురుదత్త, శ్రీ గురుదత్త.